Hello viewers, welcome back to my channel. This is me Suman geologist. నేను ఒక ఈ లోకల్ స్ట్రీమ్ నుండి నడుచుకుంటూ వెళ్తున్నా. ఎక్కడైతే సాయిల్ మెటీరియల్ ఏదైతే ఎరోడ్ అవుతుందో అప్పుడు ఇట్లా ఈ మొరం లాంటి భాగం ఏర్పడుతుంది. ఎక్కడో ఎత్తైన ప్రదేశం నుండి నీటి ప్రవాహం చేత ప్రీ ఎగ్జిస్టింగ్ ఏదైతే బ్రేకింగ్ అయిన మెటీరియల్ ఏదైతే ఉందో ఎత్తైన ప్రదేశం నుండి ఎత్తైన ప్రదేశం నుండి అవి రాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి ఇట్లా స్ట్రీమ్ గుండా కింది భాగం వైపు ప్రవహిస్తూ ఎక్కడైతే వాటి వెలాసిటీ తగ్గుతుందో అక్కడ డిపాజిట్ అవుతుంది. దీన్నే సాయిల్ ఎరోజియన్ అంటాము, గల్లీ ఫార్మేషన్ అంటాము. ఈ స్ట్రీమ్ పక్క పంట ఎప్పుడు నీరు ప్రవహిస్తూ ఉంటుంది, లోతట్టు ప్రాంతంలో ఉంటుంది కాబట్టి గ్రావిటీ ఆఫ్ యాక్షన్ వల్ల ఇవి దొర్లుకుంటూ వెళ్తాయి.